ఏం చేస్తున్నావు ఈరోజు వంట?
ఇంకా కాకరకాయలు తెచ్చినావు కదా నువ్వు? కాకరకాయ ఉల్లికారం చేస్తా.
కాకరకాయ ఉల్లికారం.
కాకరకాయ కారం చేసినాము ఇంతకుముందు, కాకరకాయ కారం టేస్ట్ చూసినాము. ఈరోజు కాకరకాయ ఉల్లికారం చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను కాకరకాయ ఉల్లికారం చేస్తున్నా. మరి దానికోసం అని చెప్పి ఇక కాకరకాయలు అయితే పైన చెక్క అంతా తీసేస్తున్నా. ఇవైతే కట్ చేసుకోవాలి ఇప్పుడు. ఇవి ఉల్లిగడ్డలు కట్ చేసుకోవాలా. కాకరకాయ ఉల్లికారం కాబట్టి చేసేదిగా ఈ సైజులో కట్ చేసుకోవాలి కాకరకాయని అయితే. ముందైతే ఇవన్నీ కట్ చేసుకుందాము. ఇప్పుడు అయితే కట్ చేసుకున్నాం కదా, దీంట్లో ఇప్పుడు విత్తనాలు ఉంటాయి కదా, ఇదంతా తీసేయాలి. ఇదంతా తీసేస్తే మనకి ఉల్లిగడ్డ కారం నింపుకునేకి వస్తుంది.
అదంతా వేస్టేనా ఇంకా?
విత్తనాలు ఉంటాయి కదా, ఇవి నేత కాబట్టి.
అంటే ఇత్తనాలు కూర చేసి ఇత్తనాలు కూడా అన్నీ తినేదే కదా ఇంకా.
తినేది కాకరకాయ కారం కాబట్టి ఇది మనం నింపుకునే కావాలంటే ఇంకా ఏమైనా తీసేసుకోవాలి. ఉందా?
అన్నీ అట్లా చేసుకోవాలను. అవునులే.
అయిపోయిందిగా, అన్నీ కట్ చేసుకున్నా. కాకరకాయలు అయితే ఇట్లా లోపల అంతగా విత్తనాలు అన్నీ తీసేసి ఇట్లా అన్నీ రెడీ చేసుకున్నా. ఉల్లిగడ్డ కట్ చేసుకున్నా. ఇంకా చేద్దాం రా.
కాకరకాయ కారం చేసేదేం గాను. నెక్స్ట్ తర్వాయి.
ఏం నెక్స్ట్ తర్వాయి?
ఏడ కట్టెల పొయ్యి మీద చేస్తావా, మామూలు గ్యాసా?
ఈడే చేద్దామని పెట్టినాను, మరి పొయ్యి అంటుకుంటుందా? కట్టెలు రెండే ఉన్నాయి.
అంటుకుంటుందిలే అంటే.
పొయ్యి అయితే అంటించినాను. ఇప్పుడు కాకరకాయ ఉల్లిగడ్డ కారంకి ఏమేం కావాలో చూపిస్తాను. ఇంత కాకరకాయలు అయితే అర్ధ కేజీకి కొంచెం తక్కువ ఉన్నాయి ఇవి. ఇవైతే ఇట్లా కట్ చేసి పెట్టుకున్నా. ఉల్లిగడ్డలు 3 కట్ చేసుకున్నా, ఒక ఎల్లిపాయ గడ్డ, కారము, ఉప్పు, పసుపు, ఒక చెంచా శనగబ్యాళ్ళు, ఒక చెంచా ఉద్దిబ్యాళ్ళు, ఒక చెంచా ధనియాలు, నూనె. ఇవి కావాల్సింది అయితే.
ఇవి కావాల్సినవి కాకరకాయ ఉల్లిగడ్డ కారమా?
ఇవి కాకరకాయ ఉల్లిగడ్డ కారానికి అయితే ఇవి కావాల్సినవి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా రెడీ అయింది కదా, వంట అయితే చేసేద్దాము.
కళాయి వేడైతే ఇంకా నూనె వేసుకోవాలను. నూనెలో వేయించుకోవాలా కాకరకాయలని?
ఫస్ట్ అయితే ముందు వేయించుకోవాలా ఉల్లిగడ్డ ఇది.
అవులే.
1.5 చెంచాలు నూనె వేసిన,
1.5 చెంచా నూనె.
ఒక స్పూన్గా శనగబ్యాళ్ళు, ఒక స్పూన్ ఉద్దిబ్యాళ్ళు, ఒక స్పూన్ ధనియాలు. ఇప్పుడైతే ఇవి వేయించుకోవాలి మనము. ఫస్ట్ ఇవి వేయించుకున్నాక తర్వాత ఉల్లిగడ్డ వేయించుకోవాలా. ఇంకా మనం వేసుకున్న ధనియాలు, ఉద్దిబ్యాళ్ళు, ఏంటివి శనగబ్యాళ్ళు అయితే వేగినాయి. ఇప్పుడైతే ప్లేట్లో తీసుకుందాము. ఇప్పుడు ఉల్లిగడ్డ వేయించుకుందాము. ఉల్లిగడ్డ వేస్తే వేస్తున్నా. దీంట్లోనే ఎల్లిపాయలుగా వేసేస్తా.
ఉల్లిగడ్డ ముక్కలు లావులావు కోసావే?
కొంచెం ఫ్రై అయినాక మనం మిక్సీకి వేసుకుంటాం కదా, దానికోసమని ఇట్లా పొడుగు కోసిన లావుగా.
మిక్సీలోకి వేసేదానికి లావు ఉన్నా కానీ మెదిగిడుస్తుంది కదా.
మరి పెద్ద మెత్తగా ఏమి మగ్గే అవసరం లేదు, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకుందాము.
అవును.
ఉల్లిగడ్డ అయితే మాత్రం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు తీసేసుకుందాం ప్లేట్లోకి. ఇవన్నీ వేయించుకోవాలి కదా, మరి కాకరకాయలు కానీ వేయించుకోవాలా. కరెంటు పోయింది మిక్సీకి వేసుకోవడానికి.
ఏం బాయ్ కరెంట్ బాయ్ ఇది.
దీంట్లోనే ఇంకో 2 స్పూన్లు నూనె వేస్తున్నా కాకరకాయలు వేపుకునేకి.
మరి కాకరకాయలు కూడా వేపుకోవాలి కదా.
వేడి కావాలి కదా నూనె.
కొంచెం కలర్ మారుతున్నాయి, ఇంకొంచెం మగ్గితే సరిపోతాయి ఇవి.
ఇంకొంచెం మగ్గలా?
కాకరకాయలు బాగా టైం పడుతుంది కాకరకాయలు వేగేకి.
ఈ కరెంట్ పై కదే రోట్లో నూరుతావా ఇప్పుడు కారము?
రోట్లో నూరుతాయి ఇది ఉల్లిగడ్డ కారము. దానికోసంగా రోలు కానీ కడిగినా ఇంకా. ఇదేం కరెంట్ వచ్చేటట్లు లేదా?
లేదు లేదు, ఇస్తట్లేదు ఇది. కరెక్ట్ టయానికి పోయి చూడు.
అవు కదా.
కానీ కానీ
రోజు ఫోనే పోతుండలేదా?
కాకరకాయలు వేయగలరు మరి ఇంకా.
ఈరోజు బేకనే పోయినట్లుంది. ఇలా కాకరకాయలు అయితే బాగా మగ్గినాయి. ఇంకా ప్లేట్లోకి తీసుకుందాము. ఈ లోపల ఇంకా ఇవి చల్లగా అయ్యే లోపల మనం మసాలా నూరుకొచ్చుకుందాము.
మసాలా పెట్టినాక మరి వేపాలా నూనె కళాయిలో ఫ్రై ఎంతసేపు?
మరి ఫ్రై చేయాలి. ఇంకొక 4-5 నిమిషాలు అట్లా.
నూనె అవసరం లేదు అప్పుడు ఫ్రై చేసినప్పుడు.
నూనె ఉండాలి, అదే నూనె సరిపోతుంది. కళాయి కానీ దించేద్దాము మనం వచ్చే లోపల మరి నూనె వేడైతే ఎక్కువ. ఇంత మాత్రం పట్టుకునికి రాదు.
కరెంట్ లేని రోట్లో నూరాలి కదా ఇప్పుడు. బాగా పెట్టి పని ఇది కరెంటు.
లేదంటే మిక్సీకి వేసుకుంటుంటే.
అవునే.
ఇలా పైనుంచి కొంచెం మన్ను రాలుతుంది, దానికోసం ఇది నీట్గా కడుక్కున్నాము.
అవి మెదగల్లా కొద్దిసేపు.
ఇవి కొంచెం మెదిగితే ఉల్లిగడ్డ వేసినాక మరి మెదుగుతుంది, దానికోసం ముందే దంచుకోలేవి. ఇంకా మెదిగింది. ఇప్పుడైతే ఉల్లిగడ్డ వేసుకుందాం. ఉల్లిగడ్డ కారము ఉప్పు అన్నీ వేసేస్తాను. 1.5 స్పూన్ కారము, తగినంత ఉప్పు, కొంచెం పసుపు, ఇంకా బాగా మెదిగింది, ఇంక తీసేసుకుందాము.
కరెంట్ కూడా బాగా బాయలే టయానికి. మిక్సీ అంటే తొందరగా అవుతుంది కదా.
మిక్సీ అయితే ఒకటేసారి ఇట్లా గర్వం తిప్పితే అయిపోతుంది.
అక్కడ ఇక్కడ తిప్పా ఇప్పుడు. మాడము చాలా ఉడికిస్తుంది, వాన వచ్చేటట్లుంది.
ఇప్పుడు మసాలా నూరుకున్నాం కదా మనం ఉల్లిగడ్డది. ఇప్పుడు దీంట్లో కాకరకాయలు నింపేస్తా. నింపేసి ఇక మనం నూనె ఉంది కదా ఇంతకుముందు వేపుకున్నప్పుడు మిగిలింది, దీంట్లోనే వేసేసుకున్నాం.
అని నేను చల్లట్లే కదా.
అన్నీ ఇట్లా నింపుకోవాలి. ఇంకా ఇవి కాకరకాయలు చిన్నగా ఉన్నాయి కదా, ఇట్లాగా మధ్యలో కట్ చేసిన ఇవి.
మిగిలిన తక్కువ అట్లే కళాయిలోకి వేసుకునేదేనా ఇంకా?
దాంట్లో వేసుకొని ఇంకా చిన్న మంట మీద ఫ్రై చేస్తే బాగా మగ్గుతుంది.
అవును,
ఇంకా ఇప్పుడు మామూలుగా నూనెలోనే బాగా మగ్గింది కాకరకాయ. తర్వాత ఇంకా మసాలాలో మగ్గితే కొద్దిసేపు ఒక 5 నిమిషాలు అట్లా సరిపోతుంది.
అయిపోయినా?
అయిపోయింది. ఇక మిగిలిన మసాలా దీంట్లోనే వేసేస్తా. ఇంకా అదే నూనెలోనే మగ్గుతుంది. ఇంకా నీళ్ళు ఏమి వేసే అవసరం లేదు.
ఇంకా పొయ్యి మీద పెట్టేస్తున్నా, ఇంకొక 5 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఇంకా
5 నిమిషాలు మగ్గాల. కరెంటు కూడా వచ్చలే. నువ్వు మగ్గే తరకంగా ఫ్యాన్ వేసుకుని తినేదే ఇంకా.
అవు కదా, ఎంత కష్టం ఇప్పుడు వచ్చింది.
కరెక్ట్ ఇప్పుడు వచ్చేది అంతా అయిపోయినాక.
ఇంకా మూత అయితే పెట్టేస్తా.
రోజు బాగుంటుండే. మగ్గించుకోవాలా ఇప్పుడు ఇంకా?
ఇంకో 5 నిమిషాలు అయితే మగ్గిస్తాను, ఇంకా బాగా ఉడుకుతుంది. ఒకసారి మూత తీసి చూద్దాము. 3 నిమిషాలు అయింది కదా, బాగా మగ్గుతుంది. ఇంకో 2-3 నిమిషాలు మగ్గినాక అయితే ఇంకా దించేసుకుందాము. ఉప్పు కారం అయిందో లేదో చూద్దాము.
కాకరకాయ ఎల్లిపాయ కారమా?
ఉల్లిగడ్డ కారం,
ఉల్లిగడ్డ కారం.
ఉప్పు కారం కరెక్ట్ సరిపోయినాయి. ఇంకా ఇంకో 2 నిమిషాలు మగ్గినాకైతే దించేస్తా.
ఎక్కువ కలిపితే కూడా అంత గడ్డాకోసారి ఎక్కువ కలపకూడదు. ఉడికినలే 2 నిమిషాలు.
చిన్న మంట మీదే ఉండాలి అది, లేదంటే మాడుతుంది. ఇది అయిపోయింది,
కాకరకాయ ఉల్లిగడ్డ కారం రెడీ.
రెడీ అయింది. ఇంక దించేస్తా.
తీస్తావా? దించడు మరి, మాడగొట్టే మరి.
టేస్ట్ ఒకటి చూడాలి ఎట్లుందో.
చూడు మరి ఇంకా. తింటావా? అన్నంలో పెట్టుకొని కొంచెం
తిందామా? ఇంకా కొంచెం తిందామా?
చూడు, నువ్వు చూడు కొంచెం టేస్ట్. నేను చూడాలా?
నువ్వు చూడు ఈరోజు కాకరకాయ ఉల్లికారం టేస్ట్ ఎట్లుందో చూసి చెప్తాను ఫ్రెండ్స్, ఎట్లా వచ్చిందో, కూర ఎట్లా కుదిరిందో లేదనేది అయితే చెప్తాను. నేనే చేసి నేను తిన్నట్లుంది. కాకరకాయలు బాగా మగ్గినాయి మెత్తగా,
బాగుందా?
బాగుంది కూర.
బాగుందా? చేదు లేదా?
చేదు కొంచెం ఉంటుంది మామూలుగా, కాకరకాయ కాబట్టి మనకు చేదు రాకుండా ఎట్లుంటుంది.
అవునా?
కాకరకాయ ఉల్లి కారం కొంచెం టేస్ట్ ఎల్లిపాయ కారం ఉన్నట్లుంది అనమాట. టేస్ట్ అయితే బాగుంది ఫ్రెండ్స్, బాగా కుదిరింది. కాకరకాయ వెల్లుల్లి కారం అయితే సూపర్ టేస్ట్ ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.